ఫ్రెండ్స్, ఈరోజు నేను శనగపప్పుతో కొంచెం బూందీ చేద్దాం అనుకుంటున్నాను. రేపు ఎల్లుండి హాలిడే ఉంది కదా, పిల్లలకి స్నాక్స్ తింటారు అనేసి చేస్తున్నానండి. ఇందులో మనము రుచికి సరిపడా సాల్ట్, ఇంకా కారము, మనం ఎంత తింటామో అంత కారం వేసుకోవాలండి. నేనైతే ఇంతకుముందే ఒక హాఫ్ స్పూన్ వేసాను, అందుకే ఇప్పుడు కొంచెం వేసాను. ఉప్పు కారము కలిసేంత వరకు కలుపుకుందాము. ఇక దీన్ని వాటర్ పోసేసి మనకు బూందీ ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీ వరకు కలుపుకొని పెట్టుకుందాము.
మా బాబుకి మా ఆయన కోసం చేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మనం బూందీని ఇలా బూందీ గంట పైన పెట్టేసి మనం పిండి గంట పైన వేసేసుకొని ఇలా చేత్తో కానీ గిన్నెతో కానీ మనము కళాయిలోకి ఇలా డైరెక్ట్గా వేసేసుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అలా మనం గంటతో బూందీ వేసుకుంటే మనకి ఇలా గుండ్రంగా ఉన్ను మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. వావ్, బూందీ చాలా బాగా వచ్చిందండి. సరేనా, బాయ్. చూడండి ఫ్రెండ్స్, నేను బూందీ కొట్టి చూపించాను కదా, దాంట్లోకి మొక్కజొన్నవి చిప్స్ వేయించేసాను. అలాగే సన్న పూస కూడా చేసి కలిపాను ఫ్రెండ్స్. ఇంకా దీంట్లోకి పల్లీలు కూడా ఫ్రై చేసి వేశాను. ఇంకా దీంట్లోకి అటుకులు కూడా ఫ్రై చేసి వేశాను ఫ్రెండ్స్. మన లావు అటుకులు ఉంటాయి కదా, అవి అటుకులు కూడా ఫ్రై చేసి వేశాను ఆయిల్లో. ఇక ఇవి ఇలా అన్నీ కలిపేసి దీంట్లో కొంచెం కారము, కొంచెం కరివేపాకు నూనెలో వేంపేసి వేశాను. లాస్ట్కి ఇవి మనకు స్వీట్ షాప్లో కొనుక్కునేటువంటి మిక్చర్ లాగా రెడీ అయిపోయింది అన్నమాట. ఉట్టి బూందీ అయితే తినాలంటే తినాలనిపించదు కాబట్టి ఇలా అయితే బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, సరేనా?